హ్మ్.
అది బలం అని చెప్పినే చేస్తారు. అందులో నాన్ వెజ్ తినేవాళ్ళు, చేపలు తినేవాళ్ళు, వాళ్ళు గనక అవి అందులో పోస్తే ఆ మొక్క చెక్క అదంతా ఉంటుంది కదా, అది తాగినటువంటి ఆవుకి కనుక ఆ పాలు, అది తిన్న ఆవు, అది తాగిన ఆవు దాని పాలల్లో అట్లాంటి కంటెంట్ కలిస్తే కలవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది ఉన్న పర్సంటేజ్ని బట్టి తేల్చాల్సింది ఎక్స్పర్ట్.
అంతే.
అది ఎన్డీడీబీ నివేదిక వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలి, వాళ్ళని రిఫరెన్స్ అడగాలి. ఏమయ్యా మీరు చెప్తున్నారు ఇది చేపనే అంటే అది వేరేది నూనె తెచ్చి ఇందులో కలిపినట్ట, లేకపోతే ఇట్లా పాలల్లో వస్తుందా?
హ్మ్.
ఆ రిపోర్ట్లో చూస్తే దాంట్లోనే డిస్క్లైమర్ కూడా ఇచ్చేశారు వాళ్ళు, ఇది జరగచ్చు జరగకపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో దాంట్లో వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటి, ఈ కారణాల వల్ల కూడా జరగచ్చు అని రాశారు వాళ్ళు.
హ్మ్.
దాన్ని ఇంకొకటి దాంట్లో వాళ్ళు మెన్షన్ చేసింది ప్రింటు ఎలక్ట్రానిక్ ఏ మీడియాలో కూడా ఇది ఫోకస్ కాకూడదని రాస్తుంది అందులో.
హ్మ్.
అట్లాంటప్పుడు నువ్వేం చేయాలి, వాళ్ళు సరిగ్గా అటు ఇటు కాకుండా చెప్తున్నారు అంతే కదా మనం చెప్తున్నది.
అవును. హ్మ్.
అప్పుడేం చేయాలా, క్రాస్ చెకింగ్ కోసం ఇంకొకడికి పంపించాలి.
అవును.
అది ఇప్పటికిప్పుడు రాగానే మనం గనక బయటికి రిలీజ్ చేసేసి ఉంటే తొందరపాటు అంటాం సహజంగా.
అవును.
కానీ జూలైలో వచ్చిందని సెప్టెంబర్లో రిలీజ్ చేయడం తొందరపాటు ఎట్లా అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఉద్దేశపూర్వకంగా రిలీజ్ చేసినట్టే కదా. జూలైలో రాగానే వెంటనే దాన్ని వేరే మైసూర్కో, ఇప్పుడు నిన్న కోర్టు అడిగినట్టు గజా.
రాజకీయం. హ్మ్.